ఇటీవలి వర్షాలు, వరదలతో తీవ్ర నష్టాన్ని చవిచూసిన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇతోధిక సాయం చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. ఢిల్లీలో జరిగిన ప్రపంచ ఆహార సదస్సుకు హాజరైన మంత్రి తుమ్మల అనంతరం పలువురు కేంద్ర మంత్రుల్ని కలిశారు. రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ కోరినట్లు వివరించారు. రాష్ట్రంలో వరంగల్, ఖమ్మం తదితర ప్రతిపాదిత విమానాశ్రయాల ఏర్పాటుకు సహకరించాలని రామ్మోహన్ నాయుడును కోరినట్లు తెలిపారు. ఆయిల్ పామ్ పంటకు మద్దతు ధర, రాష్ట్రంలో కోకోనట్ బోర్డు ఏర్పాటు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ముగ్గురు మంత్రులను కలిసినటువంటి అవకాశం, నా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్స్ కానీ, అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఆయిల్ ఫామ్ ఎంజీపీ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ మీద వాళ్ళకి విజ్ఞప్తులు చేయడం జరిగింది. వాళ్ళు సర్వోదయంతో పరిశీలించి పాజిటివ్గా రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతవరకు సహకరించాలో అంతవరకు సహకరించమని చెప్పాం. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి వరద నష్టానికి కేంద్ర ప్రభుత్వం ఇదోధికంగా ముఖ్యమంత్రి గారు కూడా మంత్రి గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. రిపోర్ట్ కూడా ఇచ్చాం. సత్వరం ఆ సహాయాన్ని అందించమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి.